రేవంత్ రెడ్డిని గడ్డి దించే పని. ఏ ఏడా రేవంత్ రెడ్డిని ఎవడి గద్దె దించుతాడా?
తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దెదించడానికి జరిగిన కుట్రలు కుతంత్రాలు దేనికోసం, కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి నిర్మాణం కావడానికి దేనికి కారణం అనేది ఈ రోజు నేను చర్చించబోతున్నాను.
చర్చించు,
ప్రధానంగా కూడా నేను పెట్టిన టైటిల్ అక్షరాల వాస్తవం ఏంటి అంటే పూర్తి స్థాయిలో మీరు చూడొచ్చు.
అంతేనా?
ఏమని పెట్టా ఇక్కడ పూర్తిగా కూడా తెలంగాణ ప్రజలారా మీరు ఒక్కసారి చూడండి, వాస్తవ కోణాలన్నింటినీ కూడా ఒకసారి ఆలోచించండి.
ఏం
నిజానికి అయితే చేద్దాం. దానికి సంబంధించి ప్రధాన అంశాలు ఏంటి, దాంతో పాటు రైట్, ఇది ఒక భాగం. అయితే congress లో ఏక్నాథ్ షిండేల రూపంలో ఎవరెవరు ఉన్నారు అనేది ప్రధానంగా కూడా మనం చర్చించుకోబోతున్నాం.
ఎవరెవరు
అయితే ఓ మంత్రికి సంబంధించి ఓ మంత్రి చేతిలో దాదాపుగా పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారండి.
ఏ మొత్తం ఉండరాని రాయి రాదు.
పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు
ఒక యాభై మంది రాస్తే అడిగితే ఉండరా ఎవడన్నా?
స్థాయిలో కూడా రైతు బంధు పైసలు ఏవైతే తెలంగాణ ప్రజల ఖాతాలలో పడాలనో అవి కూడా ఈయనకు ట్రాన్స్ఫర్ అయినాయి. అంటే ఈయనకు సంబంధించిన ఖాతాలో ట్రాన్స్ఫర్ అయినట్టుగా కూడా సమాచారం అందుతుంది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఈ మంత్రికి అత్యంత కీలకమైన శాఖ కూడా ఇవ్వడం జరిగింది. ఆ ఏంటంటే భూములకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఆయన చేతుల్లో పెట్టిర్రు అనేది ఒక సమాచారం. ఆంధ్ర పెత్తందారి వ్యవస్థకు సంబంధించి మొత్తం కూడా ఆయన కాపాడడం కోసం మాత్రం ఆయన చేతిలో పెట్టిల్లు అనేది ప్రధానమైన అంశం. ఇక్కడ ఏంటి, revanth reddy ప్రభుత్వానికి సంబంధించి కూల్చడానికి ఏక్నాథ్ షిండేల రూపంలో ఒక్కొక్కరిగా కాదు, ఇప్పుడు మనం భట్టి విక్రమార్క మొదలు పెట్టుకుందాం, ఆ తర్వాత పొంగులేటి పెట్టుకుందాం. ఎందుకంటే వీళ్ళు ఖమ్మం జిల్లాకు సంబంధించిన ఆ వ్యక్తులు, వీళ్ళకి సంబంధించి బలమైన ఆర్థిక వనరుల వ్యక్తి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఎన్నో సంవత్సరాలుగా పార్టీని పట్టుకొని కష్టపడి
మీకు నేను ఏమంటున్నా అంటే రాత్రిపూట ఎవడో రాత్రిపూట ఎవడో తిగలోడు మీకు చెప్పిరా మరి ఏందో కానీ ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఏ ఇక్కడ మంత్రులను అంటారు మీరు, ఏకంగా మంత్రులను అంటారు. నేను ఒకటే ఒకటి చెప్తున్నా, congress లో ఉన్నటువంటి ఏ వ్యక్తి కూడా ఇవాళ ఏ మినిస్టర్ కూడా అసంతృప్తిలో లేరు. ప్రతి ఒక్కరూ congress లో ఉన్నటువంటి ప్రతి మినిస్టరు తృప్తిగా revanth reddy ముఖ్యమంత్రిగా ఇప్పుడు ఉన్నటువంటి మంత్రులందరూ దర్జాగా స్వతంత్రంగా వాళ్ళ మంత్రి పదవులు నిర్వహిస్తూ ప్రజల సేవ చేయడానికి వాళ్ళు ఎవ్వరి మాటలు పట్టించుకోకుండా ప్రజల సేవకు వెళ్ళిపోతా ఉన్నారు. ఏకనాథ్ షిండే లోటపీస్ గా అది నరేంద్ర మోడీ కాలంలో నరేంద్ర మోడీతో కుమ్మక్కైతే జరుగుతాయి తప్ప ఇలా కేసీఆర్కు లొంగేటువంటి పరిస్థితి, వాళ్ళ జీవితాలు ఆగం చేసుకున్న పరిస్థితి ఎవడు చేయడు. ఇది ఇది ఎవడన్నా అంటే దీనంత పిచ్చి మాటలు ఇంకోటి లేవు. ప్రభుత్వాన్ని కూలగొట్టేటువంటి అవసరం ఎవరికి వచ్చిందా? ఇలా congress నిజమైనటువంటి congress వాదులు ఉన్నారు, ఇలా congress పార్టీలో నిజమైనటువంటి congress ప్రేమికులు ఉన్నారు, ప్రజల ప్రేమికులు ఉన్నారు. ఇలా మంత్రులందరూ ప్రజల నుంచి వచ్చిన వాళ్ళు, ప్రజల నుంచి వచ్చినటువంటి నాయకులు ప్రజలకు పార్టీకి అన్యాయం చేసి వేరే పార్టీకి పోతారని మీరు అనుకుంటురా? వాళ్ళ పోతే వాళ్ళ కట్టలు వీకి పెడతారు. కేసీఆర్ మొత్తం పార్టీ అధ్యక్షులు ఇస్తారు, కేసీఆర్ కేటీఆర్ మొత్తం పార్టీ వెళ్ళిపోతే వీళ్ళకి అప్పగిస్తారు. ఆడ ఉన్నది లడ్డాని ఆడిపోతారు.
ఇలా వీళ్ళు పోయి వీళ్ళంటే ఇళ్ళకెళ్ళి వాళ్ళకి పోయి బీజేపీలను ఎంఐఎంలను టీఆర్ఎస్ కలుపుకొని ప్రభుత్వం ఏర్పడతారు. కలలో భక్ష్యాలు తినకండి, కలలో భక్ష్యాలు తినకండి, మీ పని అయిపోయింది. మీరు దవ్వుకున్న గుంతలు మీరు పడ్డరు, మీరు చేసిన పాపాలు మీ వెంబడి పడుతున్నాయి. కర్మగాలి అంతర్గత కలహాల వల్ల హైదరాబాద్లో రావాల్సినటువంటి పన్నెండు స్థానాలు కూడా ఓడిపోయినాయి. రేపు ఎంపీ ఎలక్షన్లో క్లీన్ స్వీప్ ట్వంటీ అంటే సెవెంటీన్కి సెవెంటీన్ ఒక ఎంఐఎం మీద కూడా కన్ను ఉంది. పదహారు ఈ సీట్లను గెలుచుకోవడానికి congress సంసిద్ధంగా ఉన్నది. నరేంద్ర మోడీని ఓడించి ఈ రాష్ట్రం, ఈ దేశంలో ప్రధానమంత్రి congress party అధ్యక్షుడు congress party వ్యక్తులు కాబోతా ఉన్నారు. మీరు టోటల్గా ఆల్మోస్ట్ బీఆర్ఎస్ పని అయిపోయినట్టే. మీరు అనుకుంటారు ముప్పై తొమ్మిది మంది వచ్చారు కాబట్టి అది మొత్తం సగానికి సగం మంది సాగు తప్పి కండ్లోటమైంది. congress నాయకులు ఎవరైతే చాలా మంది పోటీపడి ఉప్పలు కానీ ఉప్పలు కానీ ఎల్బీ నగర్ కానీ మహేశ్వరం కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ congress నాయకులు కొట్లాట ఎక్కువైంది. ఐదైదు మంది ఉన్నారు ఒక దాంట్లో. వాళ్ళు వాళ్ళు కలిసి ఓట్లు తీర్చుకొని వేయొద్దని చెప్పి revanth reddy మందలి టైం ఇవ్వలే. అసలు revanth reddy గారు ఒక ఐదు రోజులు టైం ఉంటే ఎల్బీ నగర్లో కూర్చొని ఉప్పల్లో కూర్చొని ఒక గంట గంట మాట్లాడి అలా మిలిపి పెంచి అయ్యపోయేది. ఒక వన్ సైడ్ వన్ సైడ్ అయిపోయేది. రేపు జరగబోయేది అదే. అనవసరంగా ఏకనాథ్ షిండేలు పీకనాథ్ షిండేలు ఇవన్నీ ఎందుకయ్యా ఉత్తర్వులు ఇవన్నీ తెలిసి తెలియక వేసి మీరు ఎందుకు అపవాయ పాలవుతారు? ఎవరు చెప్పిండు మీకు? ఎవరు అంటే భట్టి విక్రమార్క పొంగులేటి పొంగులేటి శ్రీనివాస్ అంటే ఏకనాథ్ షిండేలు అంట. ఏమవసరం వాళ్ళకు? దర్జాగా ఉన్నాడు భట్టి విక్రమార్క అయ్యేలా ఉప ముఖ్యమంత్రి అయినా ముఖ్యమంత్రులంత రాజసంగం ఉన్నాడు ఆయన. ఇద్దరు అన్నదమ్ముల్లాగా చేతులు పట్టుకొని నరేంద్ర మోడీని కలిసి వచ్చారు. ఇలా ఎవరు అయినా జోడెద్దుల్లాగా ఇద్దరు పనిచేస్తూ ఉన్నారు. ఉప ముఖ్యమంత్రి ఏనన్నా ఉప ముఖ్యమంత్రిని పక్కన కూర్చుని పెట్టుకున్నాడా మీ కేసీఆర్? ఏదైనా ఢిల్లీకి తోలుకపోయినా మీ ముఖాలకు? ఇలా జోడెడ్లలాగా ఒక revanth reddy, ఒక భట్టి విక్రమార్క, ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ఇద్దరు కలిసి ఈ రాష్ట్రం కోసం పనిచేస్తూ ఉన్నారు. నాన్న ఏం మాట్లాడుతున్నారా మీరు? ఎక్కడ ఏకనాథ్ షిండే? ఏకనాథ్ షిండే అనేతోడు ఎవడు? వాళ్ళు చేసినటువంటి తప్పులు ఇలా కూడుస్తుర్రు కర్ణా మహారాష్ట్రలో ఏకనాథ్ షిండే చేసినటువంటి వాళ్ళంతా ప్రజలు కాకరించి ఉంచుతారు అట్లా చేస్తే. ఇలా అందరూ కూడా భక్తులే అని చెప్తున్నాం. ఒక జూపల్లి కానీ, ఒక పొన్నం ప్రభాకర్ కానీ, ఒక దామోదరం సంజీవయ్య కానీ, ఒక మా సమ్మక్క సారలక్కల లేక మేము పిలుచుకుంటాం మా కొండ సురేఖను, మా సీతక్కను, ఒక మహిళలు, ఒక వీర వనిత, వాళ్ళనే సమ్మక్క సారలక్కలు అనుకుంటాం మేము. అంతమందితో ప్రజల కోసం సేవ చేసేటువంటి మనసులో పెట్టుకొని మీరు ఏకనాథ్ షిండే అంటే ఎవరు నమ్ముతాడా? ఆవేశం పడి తొందరపడి మాట్లాడి పరిశాన్ కావద్దని చెప్పి మీకు మిగతా చెప్తా ఉన్నా. ఇవన్నీ ఉత్తరాతలు ఇవన్నీ.
ఆ నడుపుతున్న వ్యక్తి ఎవరు అంటే భట్టి విక్రమార్క అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. ఇంకొక అంశం ఏంటంటే ఇటు కోమటిరెడ్డి బ్రదర్స్ కానీ, మరోవైపు ఇటు ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ,
<laughs> ఉత్తదే అంతా. ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ
వీళ్ళకి సంబంధించి కానీ ఏంది అంటే వీళ్ళందరూ ఒక కొత్త ఎజెండా నిర్మించబోతున్నారా లేకపోతే ఏం జరుగుతుంది అని.
ఏం జరగదు నాయన, నేను అర్థం కాదు. సంతోషంగా ప్రజలకు సేవ చేస్తారు. కోమటిరెడ్డి అయినా ఉత్తమ్ కుమార్ రెడ్డి అయినా ఎవరైనా ప్రజలకు సేవ చేస్తారు, ప్రజలకు సేవ చేస్తారు. అద్భుతంగా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలో రావడానికే కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క వీళ్ళందరూ కలిసి అద్భుతమైనటువంటి రిజల్ట్తోని రేపు పార్లమెంట్ ఎన్నికల్లో అన్ని గెలుచుకొని బీఆర్ఎస్ను బీజేపీని మట్టి కరిపించి రేపు అన్ని స్థానాల్లో ఎంపీలు గెలిచి ఇలా కేంద్రంలో ప్రభుత్వం తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అంతే, ఏం లేదు. ఏకనాథ్ షిండే, పీకనాథ్ షిండే అంతా అది మీ కర్మ, అది అది పనికి మళ్ళీ చూడండి జోలి. ఇవన్నీ అనవసరమైనటువంటి విషయాల్లో.